దిత్వా తుఫాన్ ప్రభావంతో గూడూరులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షంతో గూడూరు పట్టణం లోటత్తు ప్రాంతాలు జలమయమై రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. చిలకూరు జాతీయ రహదారిపై వరగలి క్రాస్ రోడ్డు వద్ద నాలుగు అడుగుల మేర భారీగా వరద నీరు చేరింది. గూడూరు పారిచర్లవారిపాలెం, గూడూరు విందూరు దగ్గర రాకపోకలు నిలిచిపోయాయి. చిట్టమూరు నాయుడుపేట రహదారిపై భారీగా వర్షం నీరుతో రాకపోకలు నిలిపివేశారు. పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. గూడూరులోని చవటపాలెం జనార్దన్ రెడ్డి కాలనీ, పూలతోట, మధురెడ్డి కాలనీలోకి భారీగా వర్షం నీరు చేరింది. భారీ వర్షం కారణంగా పొంగి పొర్లుతున్న పంబలేరు వాగు, ఉప్పుటేరు వాగు, వాకాడు బ్యారేజీల్లో అధికారులు ఎనిమిది గేట్లను ఎత్తివేశారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో గూడూరులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షంతో గూడూరు పట్టణం లోటత్తు ప్రాంతాలు జలమయమై రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. చిలకూరు జాతీయ రహదారిపై వరగలి క్రాస్ రోడ్డు వద్ద నాలుగు అడుగుల మేర భారీగా వరద నీరు చేరింది. గూడూరు పారిచర్లవారిపాలెం, గూడూరు విందూరు దగ్గర రాకపోకలు నిలిచిపోయాయి. చిట్టమూరు నాయుడుపేట రహదారిపై భారీగా వర్షం నీరుతో రాకపోకలు నిలిపివేశారు. పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. గూడూరులోని చవటపాలెం జనార్దన్ రెడ్డి కాలనీ, పూలతోట, మధురెడ్డి కాలనీలోకి భారీగా వర్షం నీరు చేరింది. భారీ వర్షం కారణంగా పొంగి పొర్లుతున్న పంబలేరు వాగు, ఉప్పుటేరు వాగు, వాకాడు బ్యారేజీల్లో అధికారులు ఎనిమిది గేట్లను ఎత్తివేశారు.